హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. తులసి మొక్క ఉన్న ఇల్లు తీర్థస్థలమని, తులసి కోట ఉన్న ప్రదేశం గంగా తీరంతో సమానమైన పవిత్రతను కలిగి ఉంటుందని పెద్దలు చెప్తూ ఉంటారు. మరి ఆ తులసి ద్వారా ఇంట్లో ఏం జరుగుతుందో ముందే గ్రహించవచ్చని అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. దానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక చిన్న లైకే మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. రోజు నిద్రలేవగానే తులసి మొక్కను చూసినట్లయితే ఆ రోజంతా కూడా శుభప్రదంగా కొనసాగుతుంది. తులసి మొక్కను నాటినా, నీరు పోసినా, తాకినా, పెంచినా మోక్షం సిద్ధిస్తుందంటారు. అందుకే ప్రతిరోజు కూడా తులసి మొక్కకు నీరు పోసి 11 ప్రదక్షిణలు చేయటం వల్ల సమస్త ద్వీపాలతో కూడిన సమస్త భూమండలాన్ని, అందులోని తీర్థాలను, క్షేత్రాలను దర్శించినంత పుణ్యం లభిస్తుందని పండితులు చెబుతూ ఉంటారు. అందుకే తులసిని దేవతా వృక్షంగా భావిస్తూ ఉంటారు హిందువులు. అలాంటి పవిత్రమైన చెట్టు కేవలం దైవ సంబంధమైన పూజలకే కాదు, మన ఇంట్లో జరగబోయే మంచి చెడులకు, శుభ అశుభాలను మనకు ముందే తెలియచేస్తుంది. తులసి మొక్క ఒక్కోసారి నీరు పోయకపోయినా చాలా బాగా ఏపుగా పెరుగుతూ ఉంటుంది. మరోసారి ఎంతో జాగ్రత్తగా చూసుకున్నా కూడా నిద్ర అయిపోతుంది. ఇంకోసారి రంగులు మారుతుంది. ఎంత జాగ్రత్తగా చూసుకున్నా ఇలా జరుగుతోందేంటి అనే భావన చాలామందిలో కలుగుతూనే ఉంటుంది. అయితే భయపడవలసిన పని ఏమీ లేదు. కానీ ఎవరైతే తులసి మొక్కను పెంచుతున్నారో వారి ఇంట్లో ఏం జరగబోతోందో తులసి మొక్క ముందుగానే చెబుతోంది అని పండితులు అంటున్నారు. తులసి మొక్క ఎప్పుడూ పచ్చగా ఉంటే ఆ ఇంట్లో ఆనందం, సంతోషంగా గడుస్తుంది. ఇంట్లో వారికి ఎలాంటి సమస్యలు ఉండవు. ఒకవేళ నీరు పోయకపోయినా తులసి మొక్క బాగా పచ్చగా చాలా ఎక్కువగా పెరుగుతూ ఉన్నా ఆ మొక్క చుట్టూ చిన్న చిన్న మొక్కలు మరికొన్ని వచ్చినా ఇంట్లో వారికి అదృష్టం కలిసి వస్తుందని, ఆర్థిక పరంగా వారికి ఎంతో ఉన్నతమైన స్థానానికి చేరుకుంటారని అర్థం. అదేవిధంగా ఇంట్లోకి కొత్త వ్యక్తి వస్తున్నారని సూచికగా ఇది చెప్తుంది. పచ్చగా కలకలలాడుతున్న తులసి ఆకులు అకస్మాత్తుగా ఎండిపోతే ఆ ఇంటి యజమానికి అనారోగ్యపరంగా కీడు జరగబోతోందని అర్థం. అంటే అనారోగ్యం బారిన పడతారని ముందుగానే తులసి మొక్క హెచ్చరిస్తుంది. ఆకులు ఉన్నట్టుండి రంగు మారిపోతే ఆ ఇంట్లో ఉన్నవారు క్షుద్రశక్తుల బారిన పడ్డారని అర్థం. ఎవరైనా గిట్టని వారు క్షుద్రశక్తుల ప్రయోగించేటప్పుడు తులసి ఆకుల రంగు మారుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అంటే తులసి మొక్కకు భక్తితో పూజ చేయడమే కాదు, ఆరోగ్యంగా ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలి. మొక్కలో మార్పును ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉండాలి. సనాతన సాంప్రదాయం ప్రకారం ఆదివారం, మంగళవారం, గురు శుక్రవారాల్లో, ద్వాదశి, అమావాస్య, పౌర్ణమి తిథులలో తులసి ఆకులను అస్సలు తుంచరాదు. రాత్రివేళ స్నానం చేయకుండా పాదరక్షలతో తులసి మొక్కను అస్సలు ముట్టుకోవడం కూడా చేయకూడదు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే తులసి ఆకులను ఒంటిగా కాకుండా మూడు ఆకుల దళంతో తుంచాలని చెబుతుంటారు పెద్దలు. తులసిని ఈశాన్యం మూలకి కానీ తూర్పు వైపుకు కానీ నాటాలి. సూర్యుడి కిరణాలు పడేటట్టుగా చూసుకోవాలి. ఈ దేవతా వృక్షాన్ని స్మరించినంత మాత్రం చేతనే సర్వపాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. తులసి మాలను ముట్టుకుంటే వ్యాధులు దూరమవుతాయని హిందువుల విశ్వాసం. తులసి యొక్క ఆకులు, కొమ్మలు, గింజలు, వేర్లు అన్నిటినీ వైద్య రంగంలో విరివిగా ఉపయోగిస్తూ ఉంటారు. అంతేకాదండి, తులసమ్మకు నైవేద్యంగా నీటిని పెట్టి ప్రతిరోజు పూజిస్తే లక్ష్మీమాత ప్రసన్నురాలవుతుంది. ఎండిపోయిన తులసి మొక్కని గౌరవప్రదంగా మాత్రమే తొలగించాలి. స్నానం చేసిన తర్వాత మాత్రమే దానిని తాకాలి. కుండ నుంచి తులసి మొక్కను వేరుతో పాటు తీసి పవిత్ర నదిలో లేదా చెరువులో వెయ్యాలి. అయితే ఆదివారం లేదా ఏకాదశి రోజున ఈ పని చెయ్యకూడదు. ఆదివారం, ఏకాదశి రోజుల్లో తులసిని ముట్టుకోకూడదు. పాత మొక్క స్థానంలో కొత్త మొక్కను నాటండి. కొత్త తులసి మొక్కను నాటడానికి గురువారం అత్యంత పవిత్రమైన రోజుగా శాస్త్రాలు పరిగణించబడుతున్నాయి. ఇలా చేయడం వల్ల శ్రీ మహావిష్ణువు అనంతమైన అనుగ్రహం లభిస్తుంది. అంతేకాకుండా శుక్రవారం కూడా తులసి మొక్కను నాటడం శ్రేయస్కరం. తులసి కుండీ ఉండే నేల కూడా చాలా శుభప్రదమే. కొత్త తులసి మొక్కను నాటే వరకు తులసి కుండను కూడా పూజించవచ్చు. మీరు కుండీలోని మట్టిని మారుస్తుంటే ఆ మట్టిని గౌరవంగా ఎక్కడో ఒక చోట ఉంచండి. దానిని మురికిలో పడవేయకుండా పారే నీటిలో కలిపివేయండి. రామతులసి ఇంట్లో నాటడానికి అత్యంత పవిత్రమైనదిగా శాస్త్రాలు చెబుతున్నాయి. రామతులసి మాత్రమే నాటితే బాగుంటుంది. అలాగే తులసి మొక్కను ఉత్తరం లేదా ఈశాన్య దిశలో ఉంచండి. ఈ మొక్కను దక్షిణ దిశలో నాటవద్దు.
తులసి పూజ చేస్తే మాంగళ్యం చిరకాలం నిలుస్తుంది. తులసి ఉన్న చోట దుష్టశక్తులకు తావు ఉండదు. ఉదయాన్నే తులసిని దర్శించుకుంటే సకల పాపాలన్నీ కూడా నశించిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు చిన్న లైక్ ఇచ్చి తులసమ్మ యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.